హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ కార్ వచ్చేసి టొయోటా ETIOS అండి, రెండు వేల పదిహేడు డీజిల్ బండి, వీడీ అండి, టాప్ టాప్ ఎండ్. చూసుకోండి ఒకసారి బండి మొత్తం. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, డస్ట్ అలాగే ఉందండి. వాటర్ వాష్ చేసి డస్ట్ అంతా పోయిద్ది. ఎలా ఉన్న బండి అలా తీస్తున్నాం, ఎలాంటి రస్ట్ రాలేదు బండికి. చూసుకోవచ్చు, రోబో పంచింగ్ అలాగే ఉందండి, డస్ట్ డస్ట్గానే ఉంది, తెలిసిపోద్ది మీకు. యాక్సిడెంట్ అయితే ఇలా ఉండదండి బండి, డోర్ చేంజ్ అయినా కానీ. ఇంటీరియర్ కూడా చూసుకోండి, రీడింగ్ కూడా చూసుకోండి. డెబ్బై రెండు వేలు చేంజ్ ఉంది, డెబ్బై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు తిరిగిందండి బండి ఇప్పటి వరకు. జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. సీట్ కవర్లు చూసుకోవచ్చు, కంపెనీతో వచ్చినవి. వెనక డోర్ కూడా చూసుకోండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయిందండి, మిగతావన్నీ కంపెనీతో వచ్చినవి గ్లాసులు ఇవన్నీ. ఎటియోస్లు అసలు దొరకట్లేదండి మార్కెట్లో, చాలా తక్కువ రేటుకి ఇప్పిస్తాం మీకు. రెండు వేల పదిహేడు బండి, నాకు తెలిసిన డీలర్ దగ్గరే ఉంది బండి అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి, టీం వాళ్ళు ఉంటారు. ఇవంతా డస్టేనండి, అంతా డెంట్లు పెయింట్ స్క్రాచ్లు ఏం కాదు, అంతా డస్టే. వాటర్ వాష్ చేస్తే పోతుంది. టైర్స్ కూడా చూసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే టైర్లు ఉన్నాయండి. ఎలా ఉండవండి అలా తీస్తున్నాం. ఎటియోస్లు దొరకట్లేదు, వేరే కస్టమర్ అడిగితే వచ్చామండి బండి దగ్గరికి. టాటా జెస్ట్ కూడా ఒకటి ఉంది, అది కూడా పెడతాం వీడియో తీసి. రెండు వేల పదహారు మోడల్ టాటా జెస్ట్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి అండి, మన నెంబర్కి. చిన్న ఇదైతే పగిలిందండి, ఇది చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేద్దామని అడుగుదాం మనం. బానెట్ కూడా తీస్తాను. ఎలాంటి యాక్సిడెంట్ అవ్వలేదండి బండికి, ఏ పీస్ చేంజ్ అవ్వలేదు. రేడియో ఇది బండి చూసుకోవచ్చండి. రేడియేటర్ పట్టీ మీద ఇంకా స్టిక్కర్లు కూడా పోలేదు, కంపెనీతో వచ్చినవి. ల్యాప్టాప్కి పేస్టింగ్ కూడా పోలేదండి. అలాంటి యాక్సిడెంట్ అయితే ఇవి వేరేలాగా ఉంటాయి, యాక్సిడెంట్ అవ్వని బండి కాబట్టి ఎలా ఉన్నది అలా ఉన్నాయి. ఇంజిన్ ఆయిల్ కూడా చూడొచ్చు, ఆల్రెడీ చేంజ్ చేయించారు బండికి, చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఏసీ కూడా చిల్లు ఉంది.
అమరాన్ బ్యాటరీ అండి, కొత్త బ్యాటరీ. బానెట్ మీద వచ్చేసి చిన్న స్క్రాచ్లు ఉన్నాయి, అవి టచ్ అప్లో పోతాయండి. అవి చేయించమని అడుగుదాం మనం. బంపర్కి ముందు ముందు వెనక బంపర్లకి అయితే టచ్ అప్లు అయినాయండి. వీడి మోడల్ ఇది. ఇది వచ్చేసి ఎటియోస్ రెండు వేల పదిహేడు వీడి అండి, వీడి జీడీ కాదు, వీడి మోడల్. దాని తర్వాత మోడల్ రెండు వేల పదిహేడు వీడి, డెబ్బై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు తిరిగిందండి. ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. చాలా నెగోసియేషన్ ఉంటుందండి, మాట్లాడదాం, మాట్లాడి తగ్గిద్దాం రేటు. తీసుకునే వాళ్ళు ఫోన్ చేయండి. డీజిల్ బండి అసలు ఎటియోస్లు దొరకట్లేదు, పెట్రోల్ దొరుకుతున్నాయి, సిఎన్జి దొరుకుతున్నాయి, డీజిల్ మాత్రం దొరకట్లేదు. మన దగ్గర టాటా జెస్ట్ కూడా ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తాం. కావాలంటే ఫోన్ చేయండి మన నంబర్లకి, అది కూడా చాలా తక్కువ రేటుకి ఇప్పిస్తామండి టాటా జెస్ట్. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వెహికల్స్ ఇంకా చాలా తీసుకొస్తాం, ఛానల్ అప్లోడ్ చేస్తామండి. ఓకే, ఐదు నిమిషాలు ఉన్న సినిమా. సరే.